రక్షణకి మేము సైతం ముందుంటామని చెప్పేసి ఇక్కడ వచ్చినటువంటి దివ్యాంగ సహోదరులు మిత్రులందరికీ కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి తరఫున అభినందన తెలియజేస్తా ఉన్నాను. మనం ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని శైలిలో మెర్జ్ చేయాలని చెప్పి చెప్తా ఉన్నామో అది జరిగే వరకు కూడా మన పోరాటాన్ని ఆపేది లేదని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గతంలో శైలిలో ఉండేది. sail నుంచి విడదీసినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి అవసరమైనటువంటి మైన్స్ కేటాయిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులకి, ఉద్యోగులకి శైలిలో అమలవుతున్నటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఈ హామీల్ని తుంగలో దొక్కి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులను కూడా తీవ్ర ఆవేదనలకి, ఇబ్బందులకి గురి చేస్తా ఉన్నారు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని శైలిలో మెర్జ్ చేయడం ద్వారా తిరిగి మన హక్కుల్ని, మన ప్లాంట్ ని కాపాడుకోవాలని చెప్పేసి మనం భావించడం జరుగుతూ ఉంది. అలాగే మిత్రులారా, మన పోరాట ఫలితంగా స్వరం మారింది. ప్రభుత్వం కానివ్వండి, రాజకీయ నాయకుల యొక్క స్వరం మారింది. కానీ ఈ స్వరం మారిందని చెప్పేసి మనం జేజేలు పలకడం కాదు, ఆ స్వరాన్ని కలం రూపంలో, జీవో రూపంలో బయటకు వచ్చే వరకు కూడా మన పోరాటం అనేది కావాలి. ఎందుకంటే గతంలో మన స్టీల్ సహాయ మంత్రి కులశ్రీ గారు రాత్రి మన అందరితోని మాట్లాడి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఇప్పట్లో లేదు, దీన్ని స్ట్రెంగ్తన్ అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని స్ట్రాటజిక్ సేల్ చేయాలని చెప్పేసి కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించిందో అదే cabinet sub committee Visakhapatnam steel plant ని పూర్తి స్థాయిలో నడుపుతాము, శైలిలో విలీనం చేస్తాము, ప్రైవేటీకరణ చేయట్లేదని చెప్పేసి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మనం చూసాం, ప్రభుత్వం రాగానే ఏదైతే బీపీసీఎల్ ఉందో బీపీసీఎల్ యొక్క ప్రైవేటీకరణ ఉపసంహరించుకుంటామని చెప్పేసి స్పష్టంగా కేంద్ర మంత్రి ప్రకటించారు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఆ విధంగా జరగడం లేదు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శైలిలో విలీనం చేస్తాం, ఏదైతే స్ట్రాటజిక్ సేల్ ఉందో స్ట్రాటజిక్ ఉపసంహరించుకుంటాం అని చెప్పే వరకు, అదేవిధంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపేందుకు కావాల్సినటువంటి షేర్ క్యాపిటల్ కానివ్వండి, వర్కింగ్ క్యాపిటల్ కానివ్వండి, లేదంటే బ్యాంకుల ద్వారా అప్పులు పెంచడం కానివ్వండి, లేదంటే రా మెటీరియల్ ఇవ్వడం కానివ్వండి, ఏదో ఒకటి చేసి పూర్తి స్థాయిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గల సంఘానికి పోరాట కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మిత్రులారా, మన ఈ పోరాటంలో పన్నెండు వందల యాభై రోజుల్లో దివ్యాంగులు చాలా కార్యక్రమాలు చేశారు. మన టెంట్లో కూర్చోవడం అయితే అవనివ్వండి, లేదా ఇక్కడ ధర్నా నిర్వహించాలంటే ముందున్నారు వారు. ఆ పరిణామాల్లో జగన్నాథం అనే ఒక ముఖ్యమైన కార్మికుని కూడా మనం కోల్పోయాం కరోనా టైంలోనే. ఆయన ఉద్యమంలో చాలా యాక్టివ్గా తిరిగేవాడు, ప్రజలు కూడా ముందుండేవాడు. అటువంటి వ్యక్తి కూడా మనం కోల్పోయిన రోజులు ఉన్నాయి. ఏదేమైనా సరే ఇన్నాళ్ళకి పన్నెండు వందల యాభై రోజులకి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో అది దిగి వచ్చి దీన్ని రిపేర్ చేస్తాం, కాపాడుతామని చెప్పడం అనేది శుభసూచకం. అది పార్లమెంట్ లో వారు చెప్పేంత వరకు కూడా మన చేతిలో కాగితం, ఇదిగో మీ స్టీల్ ప్లాంట్ మేము అమ్మట్లేదు, ఈ స్ట్రాటజిక్ సేల్ ఆపుతున్నాం, దీన్ని సైన్యం మెర్చేస్తున్నామని మనం ఖచ్చితంగా ఏదైతే ఒక పేపర్ మీద పెట్టిస్తారో అప్పుడు దాకా మన ఉద్యమం ఆగదని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా దివ్యాంగుల సంఘానికి సంబంధించి వారికి పోరాట కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
చంద్ర గారు, రాజా గారు, మిగతా ఈ దివ్యాంగుల అసోసియేషన్ నాయకులందరికీ, సహచర కార్యకర్తలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి visakhapatnam steel plant ప్రగతి పథంలో పయనించాలని, ప్రైవేటీకరణ ఉండకూడదని, శైలిలో విలీనం కావాలని ఒక మంచి ఉద్దేశంతో మరి వాతావరణం అనుకూలించకపోయినా పెద్ద ఎత్తున అందరూ పాల్గొని మన కార్మికులతో సంఘీభావం తెలియజేయడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం. ఏదో రిజర్వేషన్లు ఉద్యోగాలు వచ్చి మా ఉద్యోగం మేము చేసుకుంటాను కాకుండా ఈ కర్మాగారం పరిరక్షించబడాలి, భవిష్యత్ తరాలు కూడా ప్రభుత్వ రంగ సంస్థలో రిజర్వేషన్లు అన్ని కొనసాగాలని ఒక ఉద్దేశంతో ఈ కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రైవేటీకరణ కాకూడదని చెప్పే ఒక మంచి సంకల్ప సంకల్పంతో ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎటువంటి కార్యక్రమాలు చేసినా అందరూ కూడా పూర్తిగా మద్దతిస్తామని ఐఎన్టీయూసీ తరఫున. అదే పందాలో మరి ఈ ఒక visakha ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ కూడా ఎటువంటి పిలుపులు ఇస్తున్నాయి, ఆ పిలుపుల్లో కూడా మీరు ఎప్పటికప్పుడు భాగస్వామ్యం అవుతూ ఈ కార్యక్రమాలన్నీ కూడా సఫలీకృతం చేస్తూ యాజమాన్యం మీద కానీ కేంద్ర ప్రభుత్వం మీద కూడా పలు రకాలుగా ఒత్తిడి చేయడానికి మీరు చేస్తున్న కృషి, ఎప్పుడైతే మీరందరూ రోడ్డు మీదకి వచ్చేటువంటి కార్యక్రమాలు చేపట్టారో తప్పనిసరిగా మొన్ననే కేంద్ర ప్రభుత్వం ఒక అడుగు వెనక్కి వేసింది. రేపు భవిష్యత్తులో కూడా visakhapatnam steel plant ఎట్టి పరిస్థితి ప్రైవేట్ చేయం, దీనికి కావాల్సిన వర్కింగ్ క్యాపిటల్ కూడా అరేంజ్ చేస్తామని చెప్పే మాట కూడా వస్తుందని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ప్రధాన కార్యదర్శి, పాల్గొన్నటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులకు, కార్మికులకు అందరికీ కూడా ఈరోజు మొత్తం పన్నెండు వందల యాభై రోజులు పూర్తవుతున్న సందర్భంలో visakha ఉక్కు పోరాటం పన్నెండు వందల యాభై రోజులు ఒక అతి పెద్ద పోరాటం భారతదేశంలో జరుగుతుంది. కానీ visakha ఉక్కు కేవలం ఏదో మన visakha ఉక్కు ఉన్నటువంటి కార్మికుల కోసం లేకపోతే ప్రాంత ప్రజల కోసం కాదు, దేశానికి ఒక తలమానికమైనటువంటి visakha ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగాలని చెప్పేసి, visakha ఉక్కు కావాలని చెప్పి తెలుగువారి హక్కు అని చెప్పేసి ఈ పోరాటాలు జరుగుతున్నాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అనేక పర్యాలు visakhapatnam steel plant మేము కట్టలేము, మూసేస్తామని ఎనభై ఐదులో చెప్పారు, ఇది ఇక్కడ పనికిరాదని చెప్పారు. అలాగే తొంభై ఎనిమిదిలో మూసేస్తామని చెప్పారు, ఆ రోజు కూడా అమ్మేయాలని చెప్పేసి బీఎఫ్ఆర్కి సిక్ ఇండస్ట్రీగా ప్రకటించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనం పెద్ద ఎత్తున ఈ పోరాటాల వల్ల visakha ఉక్కు అనేది ప్రభుత్వ రంగంలో bjp ప్రభుత్వం కేంద్రంలోకి వచ్చిన తర్వాత రెండు వందల డెబ్బై ఫ్యాక్టరీలు ఇవాళ ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా దీపం నీతి ఆయోగ్కి పంపించారనమాట. కానీ వాళ్ళు అనేక పరిశ్రమలు అమ్మారు. కానీ మన visakha ఉక్కు కార్మికులు పెద్ద ఎత్తున అంకిత భావంతో పోరాడుతున్నాం కనుక ఈ రోజు వరకు ఆగింది. అయితే ఇవాళ కేంద్రంలోనే వారి విధానం అనేది పూర్తిగా మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఆ కూటమి మీద ఆధారపడి ఉంది. మరి మొట్టమొదటిగా visakha ఉక్కు నేను అమ్మితే రాష్ట్రంలోని కాదు దేశంలోని మొత్తం కార్మిక వర్గం ప్రజలు కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తారనమాట. దాని స్వభావంలో visakha ఉక్కు కర్మాగారాన్ని మేము మరామతు చేస్తాం. దానికి కావాల్సినటువంటి బాగు చేయడానికి కావాల్సినటువంటి బాగు చేయడం కాదు, ఇదేం తప్పులు చేయలేదు. visakhapatnam స్టీల్ ప్లాంట్ భారతదేశానికి పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పులు వడ్డీలు కట్టింది. యాభై లక్షల కోట్ల రూపాయలు పై యాభై వేల కోట్ల రూపాయల పైచిలుక కేంద్రానికి ఇచ్చిందనమాట. సుమారు అటు శ్రీకాకుళం నుంచి ఇటు ఈస్ట్ గోదావరి వరకు ఎనిమిది జిల్లాలు కాదు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గం జీవనం కేంద్రంగా అయినటువంటి ఫ్యాక్టరీని నమ్మితే ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కానీ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో భూ భూవాసులు కానీ వీరందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. తప్పకుండా రేపు జరిగే ఫైనాన్స్ మినిస్టర్ వారు చేసేటువంటి మన కావాల్సిన బడ్జెట్లోని visakha ఉక్కు కర్మాగారంతో పాటు దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ మళ్ళా మేము పునరాలోచించుకొని ఈ దీపంని రద్దు చేస్తాం, నీతి ఆయోగాన్ని రద్దు చేసి వాటిలన్నింటినీ కూడా స్వయం కాళ్ళ మీద నిలబడి ఉత్పత్తులు సాధించేటువంటి భారత జాతి యొక్క పోరాటాల ద్వారా వచ్చే ప్రభుత్వ రంగ పరిశ్రమని పరిరక్షిస్తామని చెప్పేసి ఆ ప్రకటన చేసే వరకు కూడా, అలాగే మన visakha ఉక్కులో ఉన్నటువంటి అవకతవకలు ఏ ఉన్నాయో సుమారు రెండు వేల పదిహేడు నుంచి అనేక వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ అధికారులు స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ కూడా దుర్వినియోగం చేశారు. వాటి మీద కూడా విచారణ చేయాలని చెప్పేసి మన పోరాటం కొనసాగుతుంది. visakha ఉక్కును సత్వరమే ప్రభుత్వ రంగంలో కొనసాగించాలి. అలాగే visakha ఉక్కుకి కావాల్సిన గనులు కేటాయించడం కానీ, క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ చేయడం కానీ, visakhapatnam స్టీల్ ప్లాంట్ ని మెర్జర్ చేయాలి visakha ఉక్కుని శైలిలో అని చెప్పేసి మీరందరూ చేసే పోరాటానికి మేము అందరం కూడా అభినందిస్తూ రేపు భవిష్యత్తులో జరిగే ఉద్యమాలన్నిటి కూడా మీరు కూడా ముందుండాలని చెప్పేసి మేము అందరినీ కూడా అభినందిస్తున్నాం.
ఫైనల్ గా RINL sail కలపాలనేది ఇక్కడ ఉన్న కార్మిక సంఘాలు కానీ అసోసియేషన్లు అన్ని కూడా ఇప్పటికే తీర్మానించడం జరిగింది. ఈ మధ్యనటువంటి వచ్చినటువంటి కేంద్ర మంత్రి కూడా దీన్ని పరిశీలించి దీని ఎట్టి పరిస్థితులు కూడా ప్రైవేట్ పరం కాకుండా చూస్తాను. ఇటువంటి ప్లాంట్ అనేది ప్రపంచంలోని భారతదేశం కూడా ఎక్కడ నేను చూడలేదు. ఇటువంటి ఎస్టాబ్లిష్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా స్టీల్ ప్లాంట్ అనేది దీన్ని ప్రైవేట్ పరం చిట్టు పరిస్థితిలో చేయడం వల్ల అన్యాయము. దీన్ని కేబినెట్ దృష్టికి ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లి ప్రైవేట్ పరం కాకుండా తన వంతు ప్రయత్నాలను కూడా చేస్తారని చెప్పి ఇప్పటికే చేశారు. పది సంవత్సరాలు బట్టి ఉన్నటువంటి గవర్నమెంట్ పాలసీ ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవడానికి కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ముందుకు వస్తున్నట్టుగా పేపర్లలో మనం చూస్తా ఉన్నాం.
ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న దివ్య దివ్యాంగుల అసోసియేషన్ ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి వారం రోజుల క్రితం
కేంద్ర steelminister గారు మంచి ప్రకటన చేయడం అందరికీ ఆనందదాయకం. రానున్న రోజుల్లో మంచి శుభవార్త కూడా వింటామని ఆశిస్తూ మన కంపెనీకి మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెంటారావు గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మద్దాల పెంటారావు గారికి, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం నేటికి పన్నెండు వందల యాభై రోజులు. ఈ పన్నెండు వందల యాభై రోజులకి దివ్యాంగుల అసోసియేషన్ నుంచి ఒక ఇలాంటి ఇటువంటి కార్యక్రమం చేసినందుకు మా jenasena పార్టీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మూడే మూడు డిమాండ్లతో, ఒకటి RINL ను రీమేక్ చేయాలి SAIL, రెండోది పూర్తి స్థాయిలో ఉత్పత్తి చేయాలి, మూడోది ఉక్కు నిర్వాసితులకు శాశ్వత పరిష్కారం చేయాలి. ఒక మంచి ఒక మూడు పాయింట్లతో మీ ధర్నా చేస్తున్నందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజు jenasena పార్టీ ఆఫీస్ లో మీటింగ్ జరుగుతుంది. శ్రీ గడసల అప్పారావు గారు అలాగే గంధం వెంకటరావు గారు తెలియజేశారు. నిన్న ఆల్రెడీ రాజా అడిగాడు మాకు అపాయింట్మెంట్ కావాలన్నా మా దివ్యాంగుల అసోసియేషన్ నుంచి కలవడానికని. ఆల్రెడీ నేను గంధం వెంకటరావు గారికి గడసల అప్పారావు గారికి చెప్పడం జరిగింది. అపాయింట్మెంట్ కూడా ఫిక్స్ అవుతే త్వరలో ఇక్కడ జరుగుతున్న పరిణామాలు మీ మీరందరూ తెలియజేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఈ రోజు పన్నెండు వందల యాభై రోజులు పురస్కరించుకొని దివ్యాంగులు కూడా తమ వంతుగా మేము సైతం అని చెప్పి ఉద్యమాన్ని ఈ రోజు పురస్కరించుకోవడం పురస్కరించుకోవడం వాళ్ళకి మనం మద్దతు తెలపడం చాలా ఆనందదాయకం. దీనికి బిఎంఎస్ గా మేము పూర్తి స్థాయి మద్దతు తెలుపుతున్నాం. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నప్పుడు మాత్రమే దివ్యాంగులకు వారి హక్కులు కానీ వారి ఆశయాలు కానీ పూర్తిగా తెచ్చడానికి వీలవుతుంది. అదే ప్రైవేట్ రంగంలో వాళ్ళకి కష్టం కాబట్టి దీన్ని పూర్తిగా ప్రభుత్వ రంగంలో ఉంచడానికి ప్రతి సంఘం, ప్రతి గ్రూపు ఎలాగైనా సరే అందరం కలిసి నిన్న సీలాగే ఈ రోజు దివ్యాంగులు, అలాగే రేపు ఎన్ని రకాల గ్రూపులు ఉన్నాయో అందరం కూడా మేము సైతం అని చెప్పి ఈ ఉద్యమంలో ఇలా ఇలా ఉద్యమంలో అందరూ చురుకుగా పాల్గొనాలని కోరుతూ.
ఈ రోజు వరకు కూడా ఎనిమిది వేల ఐదు వందల మందికి ఉద్యోగం లేకుండా ఎంతో అలమటిస్తున్న వారు మనం ఇప్పుడు చెప్తుంటే చాలా మంది మన ఆ రాజ్య మనకి రాజధాని కోసం భూములు ఇచ్చిన రైతులు దేవుళ్ళు అంటున్నాం. మన జీవనోపాధికి మన జీవనానికి భూములు ఇచ్చిన ఈ నిర్వాసితులను వదిలేసి మనం ఎవరినో గురించి చేస్తున్నాం. కనుక మనందరం కూడా నిర్వాసితులు సమానమైన హక్కులు ఇవ్వాలి, వారందరూ కూడా ఉపాధి కల్పించాలని కోరుకుంటూ నా అవకాశం ఇచ్చిన
దివ్యాంగుల వికలాంగ సంక్షేమం అధ్యక్షులు మరియు శ్రీ రాజా గారు కూడా ఇది మాట్లాడి ముగించవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోరాట కమిటీ చైర్మన్లకి, కన్వీనర్లకి, అలాగే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ అసోసియేషన్ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. ఏదైతే వికలాంగులు రెండు వందల యాభై పన్నెండు వందల యాభై రోజులు పురస్కరించుకు జరిగిన ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటూ, visakha ఉక్కును SAILలో విలీనం చేయాలి, మిగిలి ఉన్న నిర్వాసితులకు తక్షణ ఉపాధి కల్పించాలని, ప్లాంట్ ని పూర్తి స్థాయితో నడిపించాలని ఏదైతే మేము ఈ ధర్నా కార్యక్రమం చేశామో దీనికి ప్రతి ఒక్కరూ
పెద్ద సంఖ్యలో మద్దతు పలికినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా వికలాంగుల సంఘంగాను మరియు కార్మికులందరినీ కూడా కలుపుకొని మేము విజయవాడ వెళ్ళబోతున్నామండి. దానికి కూడా పోరాట కమిటీ కూడా పూర్తి మద్దతు ఇచ్చి మాతో లోకేష్ గారిని, pawankalyan గారిని మరియు పురంధేశ్వరి గారిని కలిసి మొన్న ఏదైతే కేంద్ర మంత్రి గారు ప్రకటన చేశారో దాన్ని ప్రధానమంత్రి గారితో ప్రకటన చేయించే విధంగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము. దానికి పోరాట కమిటీ వారు ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా పదిహేడవ తారీఖున సెమినార్ ఏదైతే తపన్ సేన్ గారు వస్తూ విచ్చేస్తున్నారో ఆ సెమినార్ ను కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేయాలని, రాబోయే రోజుల్లో పోరాటాలి, ఉక్కును సేల్లో విలీనం చేయాలి, visakha ఉక్కును సేల్లో విలీనం చేయాలి, visakha ఉక్కును సేల్లో విలీనం చేయాలి.
Don't forget to like, subscribe and share the videos.